నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూసారా ఒక చిట్టి అడవిలా ఉంది మన తోట. అయితే వర్షాకాలం వచ్చేసరికి మనం కొన్ని పనులు అయితే చేసుకోవాలండి. అదేంటన్నది ఈ వీడియోలో చెప్తాను. అలానే మనం గింజతో వేసామండి ఈ మొక్క ఎంత బాగా పెరిగినాయో చూడండి. ఇది మన చింత చెట్లు అండి. వీటిని రీపాట్ అయితే చెయ్యాలండి. అబ్బబ్బా, చాలా పుల్లగా ఉంది. మరి కూరలో వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అయితే వీటిని మనం రీపాట్ చేద్దాము, కటింగ్ చేద్దాం. ఇప్పుడు మనకి సరైన సమయం అండి. ఇప్పుడు మనం చీ చీమ చింతనే మనం ఈ సంవత్సరం సరిగా పోషకాలు అయితే సరిగా చేయలేదండి. లేదంటే కాయలు కాసును. ఒక మూలన ఉండటం వలన ఎండ తగలక ఇది కాయలు కాయలేదు. వచ్చే సంవత్సరం దీని సంగతి చూద్దాము. ఇది నా చిన్ననాటి జ్ఞాపకంగా నేను ఇలా భద్రపరుచుకున్నానండి. మనం ఇవన్నీ కటింగ్ అయితే చేసేద్దాము. చాలామంది చెప్పేది ఏంటంటే, అమ్మ నువ్వు చేసినట్టే అన్నీ మేము చేస్తున్నాము, మాకెందుకు కాయలు కాయట్లేదు అంటున్నారండి. అయితే ఇది ఇలా ఆలోచించండి. నేనైతే రెండు సంవత్సరాలకే సంవత్సరానికే రీపాట్లు అయితే చేస్తానండి. అలా చేశారా లేదా మీరు ఆలోచించండి. ఇవాళ మీకు రీపాట్ చేసి ఎలా ఉన్నాయో, ఆ వేర్లు ఎలా అల్లుకున్నాయో చూపిస్తానండి. అలా ఎక్కువైతే మాత్రం కాపు అయితే రాదండి. మన కుండీల్లో మొక్కలకి ఇలా మనం అప్పుడప్పుడు చెయ్యాలి. మరో పక్క కటింగ్ కావాలి. ఈ కటింగ్ చెయ్యకపోతేనండి పెద్ద పెద్ద చెట్లు అయిపోయి గాలికి పడిపోతూ ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అయితే చెయ్యాలండి. ఇలా చేద్దామని మొదలు పెట్టానండి. కానీ ఇది అలా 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 మనకే మొక్కలు రీపాట్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నేను కటింగ్ చేసి మట్టి ఎలాగుందా అని చూశానండి. చూసేసరికి మొత్తం వేర్లైతే అల్లుకుపోయి ఉన్నాయండి. ఇలా లాభం లేదు అని అంతే కటింగ్ చేసి చేసేదే మనీ రీపాట్ అయితే చేయటం మొదలుపెట్టానండి. చూసారా, మనం కాయలు కాసే చెట్లకి రీపాట్ అవసరం లేదు కానండి, కాయలు కాయట్లేదు అనుకున్న చెట్టుకి తప్పనిసరిగా మనం ఒక సంవత్సరం లోపు అయితే చేయాల్సిన పని లేదు. మనం సంవత్సరం దాటితే మాత్రం రీపాట్లు అయితే చెయ్యాలండి. ఈ చెట్టు చూసారా, ఇది బాగానే ఉంది. అయితే కాపు అయితే దిగలేదు. ఆల్రెడీ నిరుడు ఒక కాయ కాసిందండి. ఇది మాత్రం మనకి ఈ సంవత్సరం పూత రాలేదు. దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలి. అలానే ఈ చెట్టు చూడండి ఎంత బాగా కాయలు అయితే వచ్చాయో, చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయండి. ఈ సైజు మనకు ఇప్పుడు పెరగటానికి దీనికి బోన్ మీల్ అయితే ఇస్తే చాలా బాగా పనికొస్తుంది. వేద్దాము. అలానే ఈ చిన్న చెట్టుని కూడా రీపోర్ట్ అయితే చేసేద్దాము. ములగ చెట్టు కూడా మంచి కాపు మీద ఉందండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కాయలు కాసిన చెట్టు కానీ పూత పూసిన చెట్టు కానీ రీపోర్ట్లు అయితే చెయ్యకండి, డిస్టర్బ్ అవుతుంది.
మనం అలా లేని చెట్లకు మాత్రమే రీపాట్లు చేయాలి. అది వర్షాకాలం చేస్తేనే మనకి రిజల్ట్ చాలా బాగుంటుంది. మనకి చింత చెట్టు పెద్ద చెట్టు ఉందండి, చిగురికి మనకు అది సరిపోతుంది. ఈ చెట్లని మనం ఏం చేద్దామంటే ఒక చిన్న కుండీలో ఒక చూడటానికి ఒక మర్రగుజ్జు చెట్టు ఆకారంలో, అంటే మనకి చూడటానికి అందంగానే ఉండాలి, అవసరానికి కాస్తంత చింత చిగురు రావాలి కదా. మనం ఎలాగ ఆకు కోసమే కాబట్టి దీన్ని అయితే చిన్న ప్లాన్ వేసి దీన్ని మారుస్తున్నానండి. అలానే ఇవి కూడా మొత్తం అప్పటికి కోకోబీట్ వేయలేదండి నేను. మన తోటలో కోకోబీట్ వాడకుండానే మొక్కల్ని పెంచేదాన్ని కదా. ఇప్పుడైతేనండి ఆ కోకోబీట్ వేయకపోవటంతో అస్తమాను రీపోట్లు అయితే చేయవలసి వస్తుందన్న ఉద్దేశంతో కోకోబీట్ అయితే వాడుతున్నాను. చూసారా, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ తీసేసానండి. తీసేసి ఒక మర్రగుజ్జు ఆకారంలో అంటే బోన్సాయి టైప్లో ఈ చెట్లను అయితే నేను ఒక ఐదు చెట్లు నాలుగు చెట్లు కలిపి ఒక చెట్టు ఆకారంలో కట్టేస్తే మనకి చూడటానికి బాగుంటుందని అనిపించిందండి. అందుకే నేను ఇంకా ఆకు దోద్దాము కటింగ్ చేద్దామని వచ్చిన దాన్ని నేను రీపాట్లోకి అయితే వెళ్ళిపోయానండి. మొత్తం మనకి తల్లి వేరు కట్ చేస్తే చెట్టు మనకి బరబరా పెరగదండి, స్లోగా పెరుగుతుంది, అక్కడికక్కడే వేస్తుంది ఆకులు. అదేనండి బోన్సాయి చెట్టు అంటాం మనం. మనం ఎప్పుడైతే తల్లివేరు కట్ చేసేసామో అది ఎక్కువగా పెరగదండి, అలానే ఉంటుంది మరగుజ్జులా. అలా మనం ఇవన్నీ కూడానండి ఒక ఐదో ఆరో ఉన్నాయండి, ఒక కట్ట కింద కట్టి మనకి ఇక్కడ మొలతాడు ఉందండి. మొలతాడుని శుభ్రం పైనుంచి కింద నుంచి పైకి కట్టేద్దామండి. అలా కట్టడితే మనకి ఇది అతుక్కుపోవటానికి కూడా అవకాశం ఉంది. కొన్నాళ్ళు అలాగే ఉంటే అతుక్కుపోతుందండి. అలానే కొన్ని కొన్ని నేను వేర్లైతే కట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఐదో ఆరో కట్టాం కదండి, ఇందులో ఒక నాలుగు బతికినా మనకి ఇది ఒక వృక్షంలా ఉంటుంది కదా. నేను మొత్తం వేర్లైతే శుభ్రం కట్ చేసేసానండి. ఇప్పుడు మనకి వర్షాకాలమే కాబట్టి పర్వాలేదండి. అదే పని వేసవికాలం చేస్తే మాత్రం ఇలా మాత్రం కట్ చేయకూడదు, కట్ చేస్తే మాత్రం బతకడం కష్టం. ఇప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ ఉంది కదండి, వేద్దాము. తర్వాత వాటర్ కూడా వే వేస్తూ ఉంటాం కదండి, వర్షాకాలమే కాబట్టి పర్వాలేదు. ఇది కోకోబిట్ కలిపిన మట్టి కూడా ఉందండి, కూల్గా ఉంటుంది. చూసారా, అంత చెట్టుని ఇంత చిన్నదిగా చేసేసానండి. ఒక చెట్టు కాదండోయ్, ఐదారు చెట్లు. అలానే ఇక్కడ మొలతాడు ఉందండి, మొలతాడిని శుభ్రం చుట్టేస్తున్నాను. ఇది మనకే కొన్నాళ్ళకి అతుక్కుపోతుందండి కాండం మొత్తం. ఇంకా అతక ఇంకా ఇంకోలా కూడా చేయొచ్చండి. దీని చెక్కు అయితే కొద్దిగా తొక్క చెక్కి అప్పుడు కడితే తొందరగా అతుక్కుపోతుంది. అయినా పర్వాలేదండి, ఇలా కూడా బాగుంది మనకి. చూసారా, ఇవన్నీ ఇలా దిగితే అందంగా చూడటానికి చాలా బాగుంటుంది.
ఇలా మనం మనకి అంతగా ఒక చెట్టు ఉంది కాబట్టి దీన్నైతే ఇలా చేసేసానండి. అంతేనండి. మరి అన్ని కుండీలు అన్ని మొక్కలకి మనకి కుండీలు రావాలంటే ఎలా వస్తుంది చెప్పండి. అందుకే ఒకటి అలా ఒకటి ఇలాగుంటే మనకి కూడా చూడటానికి హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే మొత్తం ఆకైతే దుయ్యట్లేదండి. ఇది బతికాక ఒకటో రెండో చిగుర్లు వచ్చాక అప్పుడైతే ఆకు దూసుకుందాము. ఇప్పుడు ఆకు దుయ్యొద్దు. నేను వచ్చింది ఈ చింతాకు దూసి చిగుర్లు వస్తాయనే ఆలోచనతో పైకొచ్చి మొదలు పెట్టానండి. అది కాస్త మారిపోయింది ప్లాన్ అయితేని. ఈ చెట్టు కూడానండి మనం చిగురు చాలా బాగా వచ్చింది. కొయ్యటానికి నాకు ఖాళీ లేదండి, అందుకే చింత చిగురు కోసుకోలేకపోయాను. చూసారా చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇది మనకే మూడు సంవత్సరాలు పూర్తయిందండి ఈ మొక్కకే. ఫస్ట్లో కూడా మన దగ్గర ఒక మొక్క ఉండేది, అది కారణం ఏంటో తెలియదు కానీ చనిపోయింది. అప్పట్లో నాకు పెద్దగా తెలియక, ఎప్పుడైనా వాటర్ ఎక్కువైతేనే చనిపోతున్నాయండి. నాకు అదే ప్రాబ్లం ఎప్పటికప్పుడు. ఇది చాలా తాసుకుపోయి డబ్బా అంతా పోయిందండి. నేను ఆకు దూద్దామని దగ్గరికి వెళ్ళేసరికి ఇదంతా మొత్తం భద్రాసిపోయింది. ఇది ఇందులోనే ఉంటే మనకి మధ్యాహ్నానికల్లా ఓడిపోయి చాలా ఇబ్బంది పడుతుందండి. అంటే అంతా వేర్లు అయిపోయినాయి, ఇంకా మట్టి అంటే లేదు ఇందులోని. ఇలాంటి మొక్కని మనం రీపాట్ చేస్తేనే దానికి సమాధానం చెప్తుంది. ఇది చూసారా వేర్లన్నీ కలిసిపోయినాయండి. మనం ఎప్పుడూ కూడానండి ఒక బాల్ లాగా దాని ఆకారాన్ని అలాగే ఉంచి కింద భాగాన్ని మాత్రం ఒక వంతు తీయచ్చండి. రెండు వంతులు మనకి చెట్టుకుంచి ఒక వంతు అయితే తీసేసుకోవచ్చు. ఇలా మనం కట్ చేసేసుకోవటం వలన మనీ కొత్త వేర్లు ఆ కాస్త చోట్లో కొత్త వేర్లు వచ్చండి, మనకి చిగుర్లు అయితే బాగా వస్తాయండి. చూసారా మనం చేసేది మరి డబ్బాల్లో కదా, అందుకే మనం ఇలాంటి పనులు అయితే చేసుకోవాలండి. నాకు మైక్ పోయిందండి. ఆ మైక్ పోవటంతో నాకు వీడియో చేయటానికి చాలా ఇబ్బందిగా అవుతుంది. నాకు చాలా బాగుండేది, మాట్లాడుకుంటూ వీడియో చేసేసేదాన్ని, మీతో కబుర్లు చెప్పినట్టుండేది. ఇప్పుడు నాకు ఇది ఒక పెద్ద పని అయిపోయింది. వీడియోలు అందుకే ఒక్కొక్క గంట ఆలస్యం అయితే అవుతుందండి. మరి ఒక్క ఒక్క పది రోజులు అయితే ఆగండి. మాకు మైక్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, కానీ నేను చూసిన మైకు మరి లేదు అంటున్నారండి. చూడాలి మరి ఎప్పుడు దొరుకుతుందో. వారం పది రోజుల్లో మరి దొరికితే మంచిదే. ఇలా అండి ఈ చెట్టునైతే చాలా గట్టండి చింత చెట్టు. చాలామంది చింత చెట్టు ఉంటే చింతలో అంటూ ఉంటారండి. అయితే నా అనుభవంతో చెప్తున్నానండి. ఒక గురువుగారు చెప్పారు నాకు, చింత చెట్టు కింద ఏ మాటలు చెప్పినా ఏమనుకున్నా పనులు అవుతాయి అన్నారండి. అది నాకు అనుభవంతో నాకు రుజువయ్యింది. మీరు ఎవరన్నా సరే మీ చింత చెట్టు ఉన్నవాళ్ళు మీకు మీరు ఏదన్నా పలానాది కొనాలి, పలానా ఇల్లు కట్టుకోవాలి అన్నీ అనుకోవన్న వారు చింత చెట్టు కింద అనుకుంటే జరుగుతాయని నేనైతే నాకైతే రుజువయ్యిందండి. మీకు ఎవరికైనా ట్రై చేయండి, ఇందులో పోయింది ఏం లేదు కదండి. నేనైతే మాత్రం ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంటానండి. అందుకే ఈ చెట్టునైతే నేను చాలా జాగ్రత్తగా పెంచుతా.
నేను అనుకున్నది మాత్రం పెద్ద చెట్టు కిందండి అనుకున్నది జరిగింది. అయితే ఈ చెట్లు మన తోటలో ఉంటే మంచిదే కదా, అందుకే ఒక చెట్టు అయినా ఒక డబ్బాలో మనం ఇలా పెంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చింత చిగురు కోసుకోవచ్చండి. అయితే చింత గింజలతో కూడా మనం చింత చిగురిని కోసుకోవచ్చండి. నేను ఒక పెద్ద దాంట్లో చింత గింజలతో వేసుకుని ఆ చిగురులతో పప్పు అది వండేదాన్ని. అందులోంచి వచ్చిన మొక్కలేనండి ఇవి. ముందు వచ్చిన మొక్క అండి, అది అలా ఏపుగా పెరిగింది, దాంట్లో వేశాను. తర్వాత మొక్కలు ఇందులో వేశానండి. చూసారా, మన మట్టి కలయిక వీడియో అయితే చేశాను కదండి. మరి అస్తమాను మట్టి గురించే చెప్తే బాగోదు కదా, ఆ వీడియో కావాలంటే చూడండి. ఇందులో అయితే నేను ఇదిగోనండి వాడేసింది టీ పొడి కడిగాను కదండి, అది కూడా వేశాను కాస్తంత. మనం ఇలా కూడా వేసుకోవచ్చు. అయితే కడిగిందే మీరు వాడారు కదండి, మరి మంచిది వేయొచ్చా అని అడిగారండి. మీకోసం మరో వీడియో చేస్తానండి. అలానే కాస్త వేపపిండి అయితే వేస్తున్నాను. వేపపిండి వేరు తెగులుకే కాదండి, బలానికి కూడా పనికొస్తుంది. మీరేం కంగారు పడకండి. అలానే అడుగును మనం కాస్తంత ఒక డొక్క కానీ రాయి కానీ వేస్తామండి. వేసి మనం కాస్తంత పాత మట్టి వేసుకుంటే మనకి ఈ మట్టి కలిసి వస్తుందండి. ఈ మట్టి నేను ఆవు ఎరువు అన్నీ కలిపాను, వర్మీ కంపోస్ట్ కూడా వేశాను. మొన్న కలిపాను కదండి, అదే మాదిరిగా వేసుకొచ్చేసాను ఇందులోని. ఇలా మనం మొక్క అయితే పెట్టేద్దాము. ఈ మొక్క పెట్టే ముందు కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం షాక్లోకి వెళ్తుంది కదండి, అది వెళ్లకుండా. ఇవాళ ఇవే కాదండి, ఇంకా కొన్ని చెట్లు అయితే చేశాను. అవి మీకు వీడియోలో చూపించలేదండి, ఎందుకంటే మనకే అన్నీ చూపిస్తే మీకు కూడా బోరే కదండి. తర్వాత నా ఫోన్ కూడా ఒక వీడియోకి మాత్రమే ఛార్జింగ్ అయితే ఉంది, అందుకని చూపించలేదు. వేప చెట్టు కూడా నేను రిపోర్ట్ చేశాను. అన్నీ చేసి కిందకి వచ్చి ఇప్పుడు వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఇలా మనం ప్రతి మొక్కల్ని కూడా ఇలా చక్కటి ఒక సంవత్సరం నరన అయ్యింది అంటే మాత్రం తప్పనిసరిగా రిపోర్ట్ అయితే చేసుకోవాలండి చిన్న కుండీల్లోని. అదే పెద్ద కుండీల్లో అయితే మాత్రం పై పైన మట్టి తవ్వండి, కొంచెం మట్టి తీసుకుని వేసుకుంటూ ఉండొచ్చు. అలానే ఈ ఒక పక్కన పెట్టడానికి కారణం ఏంటంటే ఎప్పుడైనా ఒక కుండీ పెట్టొచ్చండి మనకే, ఎందుకంటే ఈ టెర్రస్ గార్డెన్లో ఉన్నంత చోట్లోనే మొక్కలు పెంచుకోవాలి కదండి. అప్పుడు మనకి ఎప్పుడైనా వర్షాకాలంలో ఒక కుండీ అలా అందులో పెట్టడానికి ఉపయోగపడుతుంది. అలానే మనీ కాస్త ఎప్సమ్ సాల్ట్ వేపపిండి పైన అయితే వేసానండి. ఇప్పుడు ఈ మట్టికి ఈ మట్టికి బరువు చూసారా ఎంత తేడా వచ్చిందో. కాస్త బరువు అయితే తగ్గించుకోవచ్చండి కోకోపీట్ వాడటం వలన. మన స్టోర్లో ఉందండి, మీకు ఎవరికైనా కావాలంటే కూడా మీరు బుక్ చేసుకోండి, మన అడగండి, కామెంట్లో పెడతాను మీకు. అలానే ఇది కూడానండి మొత్తం అయితే తీసేసాను. ఇవన్నీ వేర్లేనండి, చూసారా మొత్తం నీకు ఇది ఇదే పొజిషన్గా మీరు అందరూ కూడా మీరు రీపోర్ట్ చేసుకున్నప్పుడు అండి అలా తీసేసుకోవాలండి. చూసారా ఆ బాల్ తీ కదలకూడనంత వరకు మన మొక్క హ్యాపీగా ఉంటుందండి. ఇది ఫస్ట్ నుంచి రీపాట్లు చేస్తున్నాం కాబట్టి ఇలాగుంది. అదే నేల మీద మొక్క అయితే ఇక్కడ ఉండదండి, విస్తరించేస్తుంది వేర్లు. అందుకే అది తీసినా వెంటనే బతకదు. మన ఇందులో డబ్బాలోది కాబట్టి చక్కగా మనం ఎన్నిసార్లు రీపాట్ చేసినా అసలైన వేరు చుట్టుకుని ఉంటుంది కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. మనం దాని నుంచి వచ్చిన వేర్లు కూడా కొంతవరకు వేయొచ్చండి, మరీ ఎక్కువైతే వేయకూడదు. ఇలా వేసి అడుగునంతా పాత మట్టి అయితే వేసేసానండి. ఇప్పుడు మనీ మనం కొత్త మట్టిని నింపుతున్నాం. మన దగ్గర చాలామంది మట్టి కొన్న వాళ్ళు కూడా ఇలా వేసుకోండి, మట్టి కలిసి వస్తుంది. ఎందుకంటే పట్టుకెళ్ళిన మట్టి అంతా కూడా ఆ ఒక్క దాంట్లోనే వేసేసుకోవటం వలన బలము ఎక్కువ అవుతుందండి, మీకు తొందరగా కూడా మట్టి అయిపోతుంది. మీ ఇంట్లో ఉన్న మట్టి కూడా వాడుకున్న వారు అవుతారు కదండి. అలానే మట్టి ఉన్నవారు కోకోబీటు, ఆవు ఎరువు ఇలాంటివి తీసుకోండి. అప్పుడు ఆ మట్టిలో కలుపుకోండి, అంతే. మట్టి అంటూ వేరుపడిగా అవసరం లేదండి. మనం ఉన్న మట్టినే మనం జీవం పోసుకుంటే సరిపోతుంది. ఇదేంటమ్మా అందరూ కొనుక్కోమని చెప్తారు, మీరేటమ్మా ఇలా చెప్తున్నారు అంటున్నారా? మీరు బాగుంటేనే మేము బాగుంటామండి. ఇవాళ కొనుక్కుని మీరు పాడైపోయే కంటే మీరు బాగుంటే మరోసారి మరికొంతమందికి అమ్ముకోవటానికే మేముంటాం, అంతే కదా. ఇలా సంవత్సరం అయిన మొక్కలకి కంపల్సరీ మన చిన్న కుండీలకి రీపోట్లు అయితే చేసుకోవాలండి. ఇలా వాటికి ఫుల్గా నీళ్ళైతే వెయ్యాలి. అలానే రెండు రోజులు ప్రతిరోజు కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే వెయ్యాలండి. ఇలా వేస్తే ఇవి కూల్గా మంచిగా రెడీ అవుతాయి. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసింది నేను చెప్పాను. మరి ప్రతి మొక్కల్ని రీపోర్ట్ అయితే ఇలా చేసుకోవాలండి. చేసుకుంటేనే మనకి రిజల్ట్ అయితే ఉంటుందండి, లేదంటే లేదు. చూసారు కదా, నేనైతే ఇలాగే చేశాను. ఎన్ని మొక్కలనైనా ఇలాగే చేసుకోవచ్చు. చక్కగా మంచి కాయలు కాస్తే అందరూ మెచ్చుకుంటారు మిమ్మల్ని. మా మొక్కలకైతే అన్ని మంచి చెడ్లు అయితే చెప్తున్నానండి. ఈ చెట్టు చిన్న మొక్క అండి, చక్కగా కాసింది. కానీ మనకి కారణం ఏంటో ఈ సంవత్సరం అయితే కాయలేదు. ఇది ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బా ఉంటానండి. Bye bye. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.